అందరికీ నమస్కారం. Welcome to our channel. ఉత్తర కుమారుడి ప్రగల్భాలు అని చెప్పేసి మనము వింటూ ఉంటాం. ఆ ఉత్తర కుమారుడు ఎలా ఉండేవాడో, ఎలాంటి ప్రగల్భాలు పలికేవాడో మనం ఎప్పుడూ చూడలేదు, వినడమే తప్ప. ఎందుకంటే మన కాలానికి సంబంధించిన వ్యక్తి కాదు. కానీ ఆ లోటు తీర్చడానికి ఇప్పుడు బయలుదేరాడు చంద్రబాబు కుమారుడు ఉరఫ్ ఉత్తర కుమారుడైన నారా లోకేష్. అర్థమవుతుందా రాజా అని తెలుగు వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి, point to be noted, Andhra ప్రజల రక్తం స్వేదం ట్యాక్స్ పేయర్స్ మనీతో కులుకుతూ దావోస్కు వెళ్ళి అక్కడ తెలుగు డయాస్పోరా welcomes అది ఇది అని చెప్పేసి పెట్టుకొని బోర్డు మొత్తం గజ్జిగాళ్ళను వాళ్ళ వాళ్ళను ముందర పెట్టుకొని, ఎస్ నేను ఇది కరాఖండిగా చెప్పగలను, గజ్జిగాళ్ళను ఏం గజ్జి, అబద్ధం చెప్పే గజ్జి ఉంటుంది చూడండి, సొల్లు కబుర్లు చెప్పే గజ్జి ఉంటుంది చూడండి, ఆ గజ్జిగాళ్ళను ముందర పెట్టుకొని ప్రభుత్వ సొమ్ముతో మీటింగ్ పెట్టి, అంటే ప్రజల సొమ్ముతో, మీ సొమ్ముతో మీటింగ్ పెట్టి, ఏమిరా నువ్వు చేస్తున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి నేను ప్రజల సొమ్మును వాడుకుంటా అని నిస్సిగ్గుగా. ఇంకా ఉత్తర కుమారుడు అనక ఏమనాలండి? ఇంకా లేదంటే ఇక మళ్ళీ బయటకు వస్తాడు, దమ్ ధైర్యం ఉందా, కంపట్లేదా, దమ్ ధైర్యం ఉందా, ఏంది దమ్ ధైర్యం? ఇప్పుడు చెప్తాడు చూడండి. నేను మూడు ప్రశ్నలు అడుగుతా ఈ దమ్ ధైర్యం లోకేష్ని. లోకేష్కు దమ్ ధైర్యం ఉంటే ఆ మూడు ప్రశ్నలకు దమ్ ధైర్యం లోకేష్ సమాధానం చెప్పాల. దమ్ ధైర్యంతో ఏం దమ్ ధైర్యం, మళ్ళా కంపట్లేదా కంపట్లేదా అనకూడదు, మళ్ళీ అర్థమవుతుంది రాజా అని మళ్ళీ డైలాగ్ ఒకటి. నారా లోకేష్ ఏదో పిల్లోడని ఊరుకున్నాం కానీ నీ మాదిరి కామెడీ చేయడం మొదలు పెడితే గుక్కబట్టి ఏడుస్తావు. వద్దులే నారా లోకేష్, ఎందుకు ఇప్పుడు ప్రజల సొమ్ముతో దావోస్ పోయినావు. ఈయనే ఒక అద్భుతమైన కొసమెరుపు కూడా ఉంది, ఆయన చెప్పిన మాటలే చెప్తాను చూడండి. ఇంకా మళ్ళా అబద్ధాలు మాట్లాడతాడు, వాళ్ళు ఏదో ప్రాజెక్టులు తీసుకొస్తంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందంట. ఎవడు అడ్డుకున్నాడో అది కూడా కొసమెరుపు చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.
రాజా? అర్థమైందా రాజా?
కాకినాడ కాజా తిను.
అదొక ఏడుపు కొట్టు టీము. వాళ్ళకి ఏడు ఏడుస్తుంది తప్ప ఇంకేది తెలియదు. పెట్టుబడులు మేము తీసుకొస్తామంటే ఏడుస్తారు.
ఆహా,
సింగపూర్కి వెళ్ళి పెద్ద ఎత్తున మేము అక్కడున్న మంత్రుల్ని పారిశ్రామికవేత్తలు కలిస్తే ఆంధ్ర రాష్ట్రానికి రావద్దని ఆ ఏడుపు కొట్టు టీము ఈమెయిల్ పెట్టే పరిస్థితి.
పెద్ద ఎత్తున ఎవడు
ఇంతేకాదు, కొన్ని కంపెనీలు కలిస్తే వాళ్ళు కూడా ఈమెయిల్ పెడుతున్నారు ఆంధ్ర రాష్ట్రానికి రావద్దని. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఆ కంపెనీలు వస్తే మటు క్రెడిట్ తీసుకోవాలనుకుంటున్నారు. క్రెడిట్ చోరీ అంటారు.
క్రెడిట్ చోరీ అంట. ఇంకా ఏవేవో మాట్లాడాడండి, లెవెన్ బ్యాచ్, టీమ్ లెవెన్ అది ఇది అని చెప్పేసి ఏడు వందల కోట్లతో రిషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్ కట్టారంట. ఒక్క దానికి ఆధారం ఉండదండి. సొల్లు కబుర్లు తప్పితే ఒక్క దానికి ఆధారం ఉండదు. నారా లోకేష్కి ఆ మూడు ఛాలెంజ్లు కాకుండా ఫస్ట్ ఈ ఛాలెంజ్తో మొదలు పెడుతున్నా. జీవో రిలీజ్ చేశారా? ఏడు వందల కోట్లు ఖర్చు అయిందని ఎక్కడైనా జీవో రిలీజ్ చేశారా? ఇప్పుడు గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేసినా కదా డబ్బులు వచ్చేది. ఆ డబ్బుల్లో మిగిలించుకున్నారా లేదా అది వేరే విషయం. ఏడు వందల కోట్లు దీనికోసం ఖర్చు పెట్టినా అని చెప్పేసి నువ్వు శ్వేతపత్రం రిలీజ్ చేయగలవా? నీకు దమ్ ధైర్యం ఉంటే, నెంబర్ వన్ దమ్ ధైర్యం ఉంటే నువ్వు శ్వేతపత్రం రిలీజ్ చేయగలవా? ఎందుకు సొల్లు కబుర్లు? ఏడు వందల కోట్లు ఖర్చు అయిందంట. పారిశ్రామికవేత్తలు వస్తుంటే ఎవరు చంద్రబాబు నాయుడుని చూసి పారిశ్రామికవేత్తలు పరిగెత్తుకుంటూ వస్తుంటే మేము అడ్డుకుంటున్నామంట. అడ్డుకున్నా కానీ వాళ్ళు సొక్కాలు చింపుకొని పరిగెత్తుకుంటూ రావాలి కదా చంద్రబాబు నాయుడు వస్తున్నా అంటే. ఏంటికి తొంభై తొమ్మిది పైసలకి ఎకరా ఇస్తా, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ఉంటే ఇస్తా. ఇంకా చంద్రబాబు బ్రాండ్ ఇమేజ్ ఆడిపోయింది, బూడిదలో కలిసిందే Chandrababu brand image. Chandrababu brand image చేసి ఒరే నాయన మీరు తొంభై తొమ్మిది పైసలకి ఇవ్వడం కాదురా, మేము తొంభై తొమ్మిది కోట్లకైనా కొంటాం ఎకరాగా, చంద్రబాబు ఉంటే చాలు మేము పరిశ్రమలు పెడతామని రావాలి కదా. ఈయన బ్రాండ్ ఇమేజ్ అంటే ఈయన ప్రపంచ దేశాలకు తెలుసు అంట, బొంగు భోషణం ఎవనికి తెలుసు అండి? ఎవనికి తెలుసు చంద్రబాబు నాయుడు? ఇప్పుడు నేను విదేశాల్లోనే ఉండా, ఎవడు పట్టించుకోడండి, ఎవడు పట్టించుకుంటాడు? వీళ్ళు డబ్బాలు కొట్టుకుంటారు. ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకు నువ్వు ఎందుకు ఇవ్వాలా? నువ్వు కాళ్ళు పట్టుకొని రానాయన తొంభై తొమ్మిది పైసలకు ఇస్తాను, నువ్వు తాయిలాలు ఎందుకు ఇవ్వాలా? ఇది కూడా ఆ మూడు ప్రశ్నలు ఒక ప్రశ్న కాదు. దమ్ధైర్యం లోకేష్ ఫస్ట్ ప్రశ్న. ఇప్పుడు మీరు అమరావతి మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొని కడుతున్నాం, ఆల్రెడీ యాభై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టినాం అంటున్నారు కదా. ఇప్పుడు మూడు ప్రాజెక్టులు అండి, ఇవే మూడు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, భోగాపురం ఎయిర్పోర్ట్ అమరావతిలో ఉందా? ఎందుకు బయట కడుతున్నారు? ఏం ఆ స్పీడులో, ఆ జెట్ స్పీడులో అమరావతిలో ఎయిర్పోర్ట్ ఎందుకు డెవలప్ చేయలేదు? లేకపోతే కుప్పంలో ఎందుకు కట్టలేదు? రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న అదానీ డేటా సెంటర్ ఎందుకు అమరావతిలో పెట్టలేదు? ఎందుకు అమరావతిలో పెట్టలేదు? దానికి ఎక్స్టెన్షన్గా నారా లోకేష్, నీకు దమ్ ధైర్యం ఉందా? నీకు దమ్ ధైర్యం ఉందా? అదానీ డేటా సెంటర్ కాకుండా గూగుల్ వాళ్ళతో మీ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నట్టు ఒక డాక్యుమెంట్ చూపించగలవా? ఒక పేపర్ చూపించగలవా? నేను యూట్యూబ్ వీడియోలు చేయకుండా వెళ్ళిపోతాను, నేను రాజకీయాలు మాట్లాడకుండా వెళ్ళిపోతాను. గూగుల్ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నట్లు ఒక డాక్యుమెంట్ చూపించగలవా? దమ్ ధైర్యం లోకేష్, సొట్టకూతలు కాదు, సొల్లు కబుర్లు కాదు, డైరెక్ట్గా చూపించగలవా ఒక్క డాక్యుమెంట్? నేను వాళ్ళు రిలీజ్ చేసిన జీవోనే చూపిస్తున్నాండి, నా దగ్గర ఉంది. వాళ్ళు రిలీజ్ చేసిన జీవో ఎప్పుడు? రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. మేము ప్రూఫులతో సహా మాట్లాడతాము. ఎవరితో ఒప్పందం చేసుకున్నాడు? నాలుగు వందల ఎనభై ఎకరాలు, నూట ఇరవై ఎకరాలేమో అడవివరం, రెండు వందల ఎకరాలు తర్లువాడ, నూట అరవై ఎకరాలు రాంబిల్లి. ఇది వాళ్ళ జీవోనే, వాళ్ళ జీవోనే, మా జీవో కాదు, వాళ్ళ జీవోనే. రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు G O M S number sixty six. అందులో ఎవరితో ఒప్పందం చేసుకున్నారు, ఎవరికి ఆ నాలుగు వందల ఎనభై ఎకరాలు ఇచ్చినారంటే Adani Infra Private Limited, Adani Connex India Private Limited, Adani Power India Private Limited, Bharti Airtel Limited, Nxtra Data Limited, Nxtra Vizag Limited. అందులో point number nine point number nine ఏంటంటే Raiden and its affiliates including Google, Google Cloud remain deeply committed to the project. Raiden and its affiliates అంటే అదాని వాళ్ళకి, అంటే రైడన్ అనే సంస్థ అదాని సంస్థ, వాళ్ళకి గూగుల్కి ఒప్పందాలు జరిగినాయి. ఎవరికి? రైడన్కి affiliate Google. Deeply committed to the project. All constructions will adhere to global data center standards aligned with Google's infrastructure quality అని రైడన్ వాళ్ళు చెప్పినారంట. The project will comply with all commitments in the detailed project report. The project will be built to the same exacting standards that power Google services like Search, YouTube, Workspace. So ఇది అండి వాళ్ళు గూగుల్ తీసుకొచ్చింది. ఇది ఎక్కడా గూగుల్తో ఒప్పందం లేదు. గూగుల్ మేము పెట్టుబడులు పెట్టం, మేము వెళ్ళిపోతామంటే మన ప్రభుత్వంపై గూగుల్ డోర్ కొట్టే ఆస్కారం కూడా లేదు, ఆ అవకాశం లేదు, అసలు ఆ సీనే లేదు. అదాని వాళ్ళతో వాళ్ళు ఒప్పందం చేసుకున్నారంట, అండ్ అఫిలియేట్స్ అన్నారు. ఎక్కడ కూడా ఈ డాక్యుమెంట్లో ఇప్పుడు నాలుగు వందల ఎనభై ఎకరాలు ఇచ్చేటప్పుడు మీరు అంటే ఎవరు, అదాని వాళ్ళు గూగుల్ వాళ్ళు సంతకాలు పెట్టుకున్నట్టు మా దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? ఇప్పుడు మనం బ్యాంకులో లోన్ తీసుకోవాలంటే ఏం పెడతామండి? మన బంగారము మన ఆస్తులో తాకట్టు పెడతాం. మరి గూగుల్ వాడు ఏం పెట్టాడు? ఇప్పుడు నాలుగు వందల ఎనభై ఎకరాలు ఇస్తున్నారు కదా, గూగుల్ వాడు వాడు ఆస్తి ఏమైనా పెట్టాడా? ఇక్కడ తాకట్టు పెట్టాడా? పోరా పుసికి అంటాడు గూగులోడు. ఎందుకంటే గూగుల్ వాళ్ళతో మాట్లాడుకుంది వీళ్ళు కాదు, అదాని వాళ్ళు, భారతీ ఎయిర్టెల్ వాళ్ళు, వాళ్ళవే ఆరు కంపెనీలు. ఇప్పుడు నేను అడుగుతున్నా, దమ్ ధైర్యం నారా లోకేష్ అడుగుతున్నా, దమ్ ధైర్యం నారా లోకేష్ నువ్వు చెప్పు, నీకు దమ్ ధైర్యం ఉంటే ఇప్పుడు కంపెనీలు మేము తెచ్చిన కంపెనీలు నువ్వు ఓపెనింగ్ చేసుకుంటున్నావా? మీ నాయన చూసి కంపెనీలు వచ్చినాయా? భోగాపురం ఎయిర్పోర్ట్ మొత్తం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మొత్తం మేము క్లియరెన్సులు చేసి, ల్యాండ్ క్లియరెన్సులు చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అంతా చేసి మా హయాంలో ముప్పై రెండు పర్సెంట్ పూర్తయింది. And Adani data center subsea cable వేసి మొత్తం పర్మిషన్లు తెచ్చి అన్ని క్లియరెన్సులు తీసుకొచ్చి మా దాంట్లో స్టార్ట్ అయింది. అదాని వాళ్ళవే గూగుల్తో మాట్లాడితే నేను గూగుల్ తెచ్చినా, నేను గూగుల్ తెస్తాను, నువ్వు గూగుల్ తెస్తే గూగుల్తో ఒప్పందం చేసుకున్నట్టు ఒక్క పత్రాన్ని బయట పెట్టు నారా లోకేష్, దమ్ ధైర్యం ఉంటే. ఇక మూడవది ఏఎం గ్రీన్ కో, అదే ఏఎం గ్రీన్ అమ్మోనియా సరఫరా చేసేది యూరోప్కి, మేము చేసామంటున్నారు. ఈ వ్యక్తే ఈ నారా లోకేషే. ఇప్పుడు నేను మాట్లాడడం కాదండి, నేను మాట్లాడితే మళ్ళీ అబద్ధాలు అనుకోవచ్చు. నారా లోకేష్ మాట్లాడిన మాటలే వినండి, దానికి దమ్ ధైర్యం ఉంటే నారా లోకేష్ సమాధానం చెప్పాలి. ఒకసారి వినమనండి.
జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి దావోస్కి వెళ్ళారండి.
వెళ్ళారు,
ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో వెళ్ళారు.
నువ్వు నడుచుకుంటా పోయినావు కదా.
అక్కడికి వెళ్ళి ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు తెలుసా? గ్రీన్ కో, గ్రీన్ కో.
గ్రీన్ కో గ్రీన్ కో గ్రీన్ కో అని ఆ రోజు అది కూడా ఎగతాళిగా మాట్లాడావు కదా నారా లోకేష్. ఆ గ్రీన్ కో వాళ్ళదే కదా.
ఏఎం గ్రీన్ వాళ్ళదే కదా. ఆ రోజు రెండు వేల ఇరవై మూడులో జనవరి కాదు ఫిబ్రవరి ఏడో తేదీ యూనిపర్ అనే సంస్థతో, యూరోపియన్ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు, మేము అమ్మోనియా సప్లై చేస్తామని. ఈ మూడు కాకుండా ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీ ప్రభుత్వం తెచ్చిన ఒక ఎంఓయూ చూపి, ఒక ప్రాజెక్టు చూపి, పొల్లు దండాలు పెట్టుకుంటూ వచ్చినాయి కదా కంపెనీలు చూపి, దమ్ ధైర్యం ఉంటే, సొట్ట కూతలు సొల్లు కబుర్లు కాదు నారా లోకేష్, చూపి దమ్ ధైర్యం ఉంటే చూపి ఒక కంపెనీ. ఎన్ని ల్యాండ్ అయినాయి అమరావతిలో? ఎన్ని ల్యాండ్ అయినాయి? సారీ, అమరావతిలో ఎన్ని ల్యాండ్ అయినాయి? కంపట్లేదా? అమరావతిలో కెంపట్లేదా నారా లోకేష్? కంపట్లేదా అమరావతిలో ఎన్ని ల్యాండ్ అయినాయి చెప్పు. ఇప్పుడు మాట్లాడితే ఒక మీనింగ్ ఉండాలి నారా లోకేష్. ఈ మూడు మా ప్రభుత్వ హయాంలో మేము చేసుకున్న ఒప్పందాలు పదమూడు లక్షల కోట్ల ఒప్పందాలు చేసుకున్నారండి. అందులో ఎనిమిదో తొమ్మిది లక్షల కోట్లు, if I'm not wrong, మొత్తం గ్రీన్ ఎనర్జీ గురించి. అవన్నీ ఇప్పుడు ల్యాండ్ అవుతున్నాయి. మేము పిలిచి మేము అన్ని ఒప్పందాలు చేసుకున్నాం. నేను అడుగుతున్నా, భోగాపురం ఎయిర్పోర్ట్ పద్దెనిమిది నెలల్లో ఆగమేఘాల మీద చేసిన మునగాళ్ళు కుప్పంలోనో అమరావతిలోనో ఎందుకు చేయలే? భోగాపురం కంటే ఒక నెల ముందు కుప్పంలో శంకుస్థాపన చేసినాడు చంద్రబాబు నాయుడు. కాదనమనండి, నేను మళ్ళీ రాజకీయాలు లేకుండా వెళ్ళిపోతా. Open challenge. దమ్ ధైర్యం ఉందా నారా లోకేష్? దమ్ ధైర్యం ఉందా? ఏం అదానీ డేటా సెంటర్ మేము తెచ్చిన దాన్ని అదానీ వాళ్ళు గూగుల్తో వాళ్ళు టైఅప్ అయితే ఏం ఆన్ని వైజాగ్లో ఎందుకు పెట్టాలి, అమరావతిలో పెట్టచ్చు కదా? సమాధానం చెప్పే దమ్ ధైర్యం ఉందా? లేదు. ఏఎం గ్రీన్ ఆయనే అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ పోయి ఎవరితో ఒప్పందం చేసుకున్నాడని గ్రీన్ కో గ్రీన్ కో అన్నావు. ఇంకా మరి ఆ ఏఎం గ్రీన్ గ్రీన్ కో వాళ్ళదే కదా. ఇంకా నువ్వు తెచ్చింది ఏంది? చంద్రబాబును చూసి వచ్చిన పరిశ్రమలు ఏంది? పొల్లుదండాలు పెట్టుకుంటూ వచ్చాయా? పోయి పొల్లుదండాలు పెట్టుకుంటూ వస్తే నువ్వు తొంభై తొమ్మిది పైసలకు ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలకు నేను ఇస్తానని నువ్వు ఎందుకు మాట్లాడడం? అంటే చంద్రబాబు బ్రాండ్ అడిగిపోయింది, బూడిదైంది ఆ బ్రాండు. సిగ్గుండాలా నారా లోకేష్? మేము కూడా ఇటు వంద మాట్లాడగలం. ప్రజల సొమ్ముతో పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి దావోస్ పోయారంట. ఇలా వీళ్ళ నాయన మరశంబు, ఒక చేతిలో ఒక పరుపు, దిండు ఇవన్నీ సంకన ఎత్తుకొని నడుచుకుంటూ పోయినారు వీళ్ళ నాయన ఈయన దావోస్కి. ఆహా, మీరు ఎట్లా పోయినారు? శ్వేతపత్రం రిలీజ్ చేయగలవా? ఆ డయాస్పోరాని మీటింగ్ పెట్టావు, దానికి ఒక కోటి రూపాయలు లేపింటారు. ఎవరిది ఆ డబ్బు? ఆ వచ్చిన వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు, తెలుగు డయాస్పోరా లేదు, పుట్టగోసి లేదు, వచ్చిన వాళ్ళంతా తెలుగుదేశం డయాస్పోరా అది. అందులో ఇంకా ఎయిటీ పర్సెంట్ ఇంకా ఎవరుంటారో ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మళ్ళా తెలుగు డయాస్పోరా వంకాయ బెండకాయ కాదు, మాట్లాడితే మీనింగ్ ఉండాలి నారా లోకేష్. దమ్ ధైర్యం ఉంటే చెప్పు, ఏ కంపెనీ వచ్చిందో చెప్పు. ఇరవై మూడు లక్షలకు ఎంఓయూ అంట. సిగ్గుండాలా రోంతన, సిగ్గుండాలా? మనిషి జన్మితినాక రోంతన సిగ్గుండాలా? ఒక్కటైనా ఆధారం చూపిస్తారండి. ఇప్పుడు నేను వాళ్ళ జీవో చూపించి వాళ్ళతో మాట్లాడుతున్నా. నారా లోకేష్ దావోస్కు పోయి జగన్మోహన్ రెడ్డి గారు గ్రీన్ కోతో ఒప్పందం చేసుకున్నారని ఆయన మాటలే నేను చూపిస్తున్నా. ఇట్లా ఒక్క ఆధారం, ఏడు వందల కోట్లు అయింది రిషికొండ అంటాడు, ఒక్క ఆధారం చూపి నారా లోకేష్. ఎందుకు డిబేట్ కూర్చున్నాం? ఈ ఊరికే సొట్టకూతలు పోయమంటే ఇంకా ఉంది కదా మైక్ ఉంది కదా, ప్రజలు ఇచ్చిన సొమ్ము ఉంది కదా, ప్రజలు ఇచ్చిన అధికారం ఉందని సొట్టకూతలు కూర్చే అవుతుంది. సిగ్గుండాలి కొంచెమైనా.